ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని మీరు గుర్తుపట్టారా? కరెక్ట్గా పహల్గాం దాడి జరిగి ఇరవై నాలుగు గంటలు కాకమునిపే ఈ వ్యక్తి తన ఆఫీసు లోపలికి పెద్ద పెద్ద కేకులు, కూల్ డ్రింకులతో పాటుగా అరుపులు కేకలు వేస్తూ పహల్గాంలో ఇరవై ఏడు ఆరు మంది చనిపోయారని సంబరాలు చేసుకున్నాడు. ఈ వ్యక్తి ఈ జ్యోతి మల్హోత్రాతోనే ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే ఈ వ్యక్తికి జ్యోతి మల్హోత్రాకి మధ్య ఏంటి సంబంధం అనేది కనుక చూసినట్టయితే ఈ వ్యక్తిని ఫస్ట్ మనం తెలుసుకుందాం. పహల్గాం దాడి జరిగిన తర్వాత ఆ మరుసటి రోజే ఇతను మన భారతదేశంలో ఉన్న పాకిస్తాన్ ఎంబసీలో పెద్ద పెద్ద కేకులు, కూల్ డ్రింకులు తీసుకువెళ్తూ ఉన్నాడు. అంతేకాకుండా మీడియా బయట ఉంటే లోపల నుంచి సెలబ్రేషన్స్ అరుపులు వినిపించాయి. మీడియా వాళ్ళు ఏం జరుగుతోంది అక్కడ పహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోయారు, మీరేంటి ఇలాగ చేస్తున్నారు అంటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్టుగా మొహం తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయాడు. అలాంటి వ్యక్తితో ఈ జ్యోతి మల్హోత్రా మాట్లాడటం మనం చాలా స్పష్టంగా ఈ ఫోటోలో చూస్తున్నాం కదా. ఇంకా చాలా విషయాలు బయటపడే ఫ్రెండ్స్. అదేంటి అంటే ఈ జ్యోతి మల్హోత్రాకు ఎప్పుడు ఏ రకంగా వీసా ఇవ్వాలి, ఎప్పుడు ఏ రోజున ఆ దేశానికి పంపించాలి, ఆ దేశంలో ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వ్యక్తి ద్వారానే జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్లు పంపుతూ ఉండేవారట. అంతేకాకుండా ఈ వీళ్ళందరూ కూడా కేక్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు కదా, అదే సమయంలో జ్యోతి మల్హోత్రా కూడా ఇక్కడ మనకి బ్లాక్అవుట్స్ జరిగాయి. మీకు గుర్తున్నట్టయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో బ్లాక్అవుట్స్ జరిగాయి. అయితే ఆ బ్లాక్అవుట్స్కి సంబంధించిన ఫోటోలు, వీడియోలతో పాటుగా కరెక్ట్గా ఎక్కడ జరిగిందనే స్పాట్ని కూడా పంపించడం జరిగింది. ఇక ఈమె ఈ కేక్ కటింగ్ చేసిన ఈ పాకిస్తానీ వెధవతో ఫోటోలు దిగడంతో పాటుగా అతనితో చాలా క్లోజ్గా రిలేషన్షిప్ పెట్టుకుంది. ఆమెకు అవసరమైనప్పుడల్లా కూడా ఇతనికే ఫోన్ చేసి మాట్లాడుతుండేది. ఆ రోజు కేక్ కటింగ్లో భాగంగా జ్యోతి మల్హోత్రా కూడా ఉంది అనేసి ఆ అధికారులు అనుమానపడుతున్నారు.